హరి ఓ. ఓం నమో నారాయణాయ నమః. హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే వేదములు, హరినామములే అన్ని మంత్రములు, హరియని హరియని హరియనవు మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవిందాయని కొలువవు మనస భావములోన బాహ్యమునందును. అచ్యుతుడితడే ఆదియు అంత్యము, అచ్యుతుడే అసురాంతకుడు, అచ్యుత అచ్యుత శరణనవు మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవిందాయని కొలువవు మనసా భావములోన. ఒక ఇద్దరు గ్రామవాసులు పరిగెత్తుకుంటూ వచ్చారు. అయ్యా అయ్యా మీరు త్వరగా రావాలి అన్న. ఏమైనా ఏమైందన్నా. ఏమైందా, మీరు వస్తే కానీ మాకు అర్థం కాదు. పక్కన చూస్తే భూతి లేడు. శ్రావణ భూతి ఎక్కడ అంటే ఎవరేసులు గురువు గారు మీరు చెప్తున్నప్పుడు అలా వెళ్ళిపోయాడు, పాట వినపడిందని ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఏం జరిగి చెప్పండి ఆయన, మీరు వస్తే కానీ మా పరిష్క సమస్య పరిష్కారం కాదు. సరే ఇంకా చేసేది లేకుండా ఏమో చూద్దాం, ఇది ఇక్కడ ఏమో జరిగిందేమో అనేసి అక్కడ పోతే విభూతి ఒక దుశ్శాసన పాత్ర వేసిన వాడిని పట్టుకుంటాడు గట్టిగా. వాడు జుట్టు పట్టి లాగుతుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ జూచి అంభోరు నిజోరు దేశమునుండగ పిలిచిన యుద్ధరాత్మునిన్ దుర్వార మదీయ బాహు పరితప్త గదాదండ తరోరున బగ్రోరున తరోరు జేయు ఉగ్రాకృతిన్. ఉగ్రోరి దుశ్శాసన, ద్రౌపది నీకు జరిగిన అవమానాన్ని సహించను. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనే కుళ్ళు చూచుచుండ మదోద్ధరుడై ద్రౌపదినిట్లు చేసిన కలున్ దుశాసునిన్ లోకభీకర లీలన్మదియించి తద్విపుల భక్షస్థైల రక్తౌగ నిర్ఘ్ర మృవీపతి చూచుచుండ అని ఆస్వాదింతున్ ఉగ్రాకృతిన్.
ఒరే నాయనా భూతి, ఏమిరా ఈ పద్యాలు? గురువుగారు వీడు ద్రౌపది వస్త్రాలు లాగుతున్నాడు, అందుకు నాకు ఆవేశం వచ్చిందని. ఒరేది నాటకం నాయన, వాళ్ళు మహాభారతం ఆడేది, అయినచో ఒక స్త్రీని ఏ విధముగా వస్త్రములు లాగుదురు అన్నాడు. వస్త్రములు లాగితే స్త్రీ కాదురా, వాడు పురుషుడు, ఆడవేషం వేసుకున్నాడు. అవునా, మరి ఈ మాట వీళ్ళు నాకు చెప్పలేదే. నీ ఉగ్ర రూపం వచ్చేసి నువ్వు ఉగ్రంలో ఊగిపోతా ఉంటే ఏమని చెప్పేది? నువ్వు ఈ విధంగా తల మీద తెచ్చుకొని సమస్యలు తెచ్చుకుంటూ ఉంటావు అంటే అక్కడ ప్రజలంతా అయ్యా అయ్యా ఇంకా కాసేపు ఉండి మాకు ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇదేదో రసవత్తరంగా ఉంది మహాభారతంలో, ఇక్కడ వీళ్ళు పాడుతున్నారు, వీళ్ళు దుశ్శాసనుడు చీరలాగే వచ్చి సంబంధించున్నారు, వాళ్ళు పాడే పద్యాలు మీ యొక్క భూతి కంటే కూడా ఎక్కువ ఏమి కాదు, మాకదే ఆనందంగా ఉంది. అదే ఆనందంగా ఉందా? మరి నన్ను ఎందుకు పరిగెత్తుకొచ్చారు? నాటకం ఆగిపోయింది. ఇంకా దుర్యోధను చంపేది ఎప్పుడు, దుశ్శాసనుని చంపేది ఎప్పుడు, మేము ఈ భారతాన్ని ముగించేది ఎప్పుడు? వీడు ఇలా పట్టుకొని పాడుతూనే ఉన్నాడు, దారుని రాజ్య సంపద పదమ్మను కోమలి ఇలానే పాడుతున్నాడు. ఏం చేసేది అనగానే, ఒరే నాయనా భూతి ఒక్కసారి ఇలా చూడు అని ఆయన కామండంలోంచి కొంచెం జలం తీసి చల్లాడు ముఖాన్ని కొత్తనే. అప్పుడు కొంచెం స్పృహలోకి వచ్చాడు. గురువుగారు ఏం జరిగినది? ఏం జరగలేదు, నా తలకాయ నొప్పి వచ్చింది. ఏమిటి ఇది గురువుగారు, మరలా ఎందుకు అలా బాధపడుతుంటారు? ఇక్కడ ఏం చేస్తున్నావు చూడు, వాళ్ళు పాపం బ్రతుకుతే వాళ్ళు వేషాలు వేసుకుని మహాభారతం నడిపిస్తుంటే నువ్వు ఇక్కడికి వచ్చి ద్రౌపది చీర లాగుతున్నాడు, నీకు దుర్యో దుర్యోధనుడు పోని, నిన్ను దుశ్శాసనుడు పోని, నువ్వు ఈ విధంగా ప్రవర్తించడం ఎట్లా రా స్వామి భూతి, కొంచెం నీవు నీ నాటకాలు పిచ్చినంతా వదిలేసేసి నువ్వు పూర్వం నటిస్తూ ఉన్నావు, పూర్వపు అనుభవంలో ముందుకు చేస్తుందో దాన్ని గుర్తు వచ్చిందంటే ఆవేశం మునిగిపోతూ ఉంటాం. అనేక మంది మానవులు కూడా గతం తలుచుకుంటే ఈ గతంలో మనకు మంచి జరిగి ఉండొచ్చు, చెడు జరిగి ఉండొచ్చు, కానీ దానికి కారణం మనం కాదు, ఎవరు కాదు, మన కర్మలు. గుర్తుపెట్టుకోవాలి, మన కర్మలే ఇవి కారణం, మన జీవనానికి విధానానికి కారణం అనేది కర్మ సిద్ధాంతం, మన మన జ్ఞానం, హైందవ సనాతన జ్ఞానం తెలిపేది. ఈ కర్మ సిద్ధాంతాన్ని మనం మర్చిపోయి మనం అన్నిటికీ నేనే కారణం, నేను తప్పు చేశాను, నేను పొరపాటు చేశాను అని కొంతమంది, కొంతమంది ఇలా చేయకుండా ఉండాల్సింది, అలా చేయకుండా ఉండాల్సింది కొంతమంది, కొంతమంది వాళ్ళ వల్ల ఇట్ అయిపోయాను, వీళ్ళ వల్ల ఇట్ అయిపోయాను కొంతమంది, ఇలా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని జీవితాన్ని కష్టం పాలు చేసుకొని ప్రశాంతత చెడగొట్టుకొని జీవిస్తుంటారు. ఇలా నిందలు వేసుకోవడం వల్ల, గతంలోకి పోవడం వల్ల, గతం గురించి ఆలోచించడం వల్ల ఆవేదన, మనసులో ఒక ఆనందం ఉండదు, సంతృప్తి ఉండదు, సంతోషం ఉండదు, ఏమీ ఉండదని మనం తెలుసుకోకపోతే ఎట్లా?
గతించింది గతించిపోయింది గతం. ఇప్పుడైనా ఉండే జీవితాన్ని ఎలా ప్రశాంతంగా మనం ఉండాలో నేర్చుకుంటే చాలు. ఆనందమైన జీవితాన్ని ఎందుకు మనం ఆవేదనగా, ఆవేశంగా యొక్క మానసిక స్థితిని చెడగొట్టుకొని మన ప్రశాంతత పోగొట్టుకొని ఎందుకు బతకాలి? భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తి చెంది ఆ తృప్తిని ఆనందంగా మార్చుకొని ప్రశాంతంగా జీవిస్తే ఇంతకంటే మనకు కావాల్సింది ఇంకేమీ లేదు. ఆ గతం గుర్తొచ్చినప్పుడంతా కూడా నాకు ఇలా అయిపోయింది, అలా అయిపోయింది, ఎలా అయిపోయిందో, అది అయిపోయింది, ఇది అయిపోయింది తప్పితే సంతోషం మిగలదు, ప్రశాంతత అస్సలు రాదు. నేను చెప్పేది కాదు, మన జ్ఞానం చెబుతుంది. నమో వెంకటేశాయ నమః. నమో నమః. సర్వే జన సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురు.